పెదవేగిలో ఎన్నికల అధికారి అత్యుత్సాహం ప్రదర్శించారు. ఎన్నికల ప్రచారానికి అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా పర్మిషన్ లేదంటూ అబ్బయ్య చౌదరి ఎన్నికల ప్రచారాన్ని అధికారి అడ్డుకున్నారు. ఎన్నికల అధికారి వైఖరికి నిరసనగా అబ్బయ్య చౌదరి రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. తన తప్పును తెలుసుకుని చింతిస్తూ ప్రచారానికి పర్మిషన్ ఉందంటూ అబ్బయ్య చౌదరికి తెలిపి అధికారి వెనుతిరిగారు. తాను చట్టాన్ని, అధికారులను గౌరవించే వ్యక్తినని, చట్ట వ్యతిరేక పనులు చేసే వ్యక్తిని కాదని తెలిపి అబ్బయ్య చౌదరి తన తదుపరి కార్యక్రమాలను కొనసాగించారు.
వీళ్ళే ఎలక్షన్ కమిషన్ పెదవేగి పోలీస్ స్టేషన్ దగ్గర. వెళ్ళట్లేదన్న, కూర్చున్నారు ఎమ్మెల్యే గారు.
ఈ రోజే నేను పర్మిషన్ ఉంది ఇక్కడ తిరుగుతున్నాను అన్న. గౌరవంగా చెప్పా నాకు పర్మిషన్ ఉందని. నీకు సిస్టమ్ లో కనపడుతుంది నాకు పర్మిషన్ ఉన్నట్టు. నన్ను ఎందుకు చెప్పావు? ఇప్పుడు నన్ను ఎందుకు ఆపావు? నన్ను ఎందుకు ఆపావు? మళ్ళీ నేను మాట్లాడుతున్నాను, మనం గౌరవంగా మాట్లాడదాం. నాకు పర్మిషన్ ఉంది. నాకు అర్థం కాదు ఏంటంటే పదో తారీఖు దాకా మీరు ఎలక్షన్ కమిషన్, మీ పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్ఓ నన్ను ఎక్కడ తిరగమంటారో చెప్పండి. పని నేను తిరగొద్దంటే ఇక్కడే కూర్చుంటాను. నాకు పదో తారీఖు దాకా పర్మిషన్ ఉంది.